Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by SMI Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hi, hello, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, SUBSCRIBE చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ ఇది రీసేల్ అండి. ఉత్తరం Facing వస్తుంది. కొలతలు చూసుకుంటే 20 29 వస్తుంది. 63 గజాల్లో G+2 బిల్డింగ్ అండి ఇది. ఇక్కడ ఇది బావి వస్తుందండి. ఇటు ఉత్తరం తూర్పు వైపు సందులు పెట్టారు. మెట్ల కింద ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ మోటార్ వస్తుంది. మున్సిపాలిటీ వాటర్ అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ 24 అవర్స్ మున్సిపాలిటీ వాటర్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ కింద ఏరియాలో పార్కింగ్ ఏరియా అలా ఇచ్చారు. ఇది టేక్వుడ్ మెయిన్ డోర్ అండి. ఈ ఇంట్లో ప్రతి డోర్ కూడా టేక్వుడ్తో తయారు చేసిందండి కంప్లీట్గా. వుడ్ కానీ, డోర్స్ కానివ్వండి, కబోర్డ్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్ టేక్వుడ్తో తయారు చేశారు. ఇప్పుడు మీరు చూస్తుంది హాల్ అండి. ఇది హాల్లో Flooring చేసుకుంటే మార్బుల్ Flooring ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి ఇది టీవీ పాయింట్ అండి. ఇది మొత్తం టేక్వుడ్తో చేశారండి. ఇది బెడ్రూమ్ వస్తుందండి. బెడ్రూమ్లో Flooring చేసుకున్నా కానీ ఇక్కడ మార్బుల్ Flooring ఇచ్చారు. అండ్ ఇక్కడ కబోర్డ్స్ ఇవన్నీ ఇటు సైడ్ కబోర్డ్స్ కూడా మొత్తం టేక్వుడ్తో చేసినాయండి. విండోస్ కూడా టేక్వుడ్తోనే చేసినాయి అన్ని. సింగిల్ బెడ్రూమ్ హౌస్ అండి. G+2, కింద సింగిల్ బెడ్రూమ్, ఆ పైన సింగిల్ బెడ్రూమ్. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. వెస్ట్రన్ స్టైల్లో ఇచ్చారు. Single bedroom, hall, kitchen, attached bathroom వస్తుందండి హాల్కి. ఇటు సందు వస్తుందండి తూర్పు వైపు. కంప్లీట్గా సెక్యూర్ గిల్స్ కూడా ఉన్నాయి మనకి. 12 ఏళ్ళు అవుతుందండి కన్స్ట్రక్షన్ చేసి ఇది. G+2 బిల్డింగ్. ఇది కిచెన్ అండి. కిచెన్లో పూజా మందిరం ఇది. ఇది కూడా కంప్లీట్గా టేక్వుడ్తో చేశారు. ఇక్కడ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. కిచెన్లో షెల్ఫ్స్ అండి ఇవన్నీ. బ్యాక్ సైడ్ ఇలా సందు ఇచ్చారండి. పక్కా వాస్తు ప్రకారం కట్టిన హౌస్ అండి ఇది.
రెడీ టు మూవ్ హౌస్ ఇది. 63 గజాల్లో G+2 బిల్డింగ్ ఇది. బస్ స్టాండ్కి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. చాలా దగ్గరలో ఉంటుంది వాకబుల్ డిస్టెన్స్లో. కింద సింగిల్ బెడ్రూమ్, పైన సింగిల్ బెడ్రూమ్, సెకండ్ ఫ్లోర్లో కూడా ఒక బెడ్రూము, కిచెన్ వస్తుందండి. ప్లాన్ ఉంది, లోన్ వస్తుంది. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి మనకి 80% వరకు లోన్ వచ్చే ఛాన్స్ ఉందండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఇక్కడ మొత్తం గ్రిల్స్తో మనం పెట్టడం జరిగింది. ఇక్కడ వీళ్ళు కంప్లీట్ సెక్యూర్గా ఇచ్చారు. ఇటు వచ్చేసి టేక్వుడ్ డోర్ అండి. ఇది మెయిన్ డోర్. ఇది కూడా కంప్లీట్గా టేక్వుడ్ వాడారు. పక్కన రెండు మనకి విండోస్ కూడా ఇవ్వడం జరిగింది. రెంట్లు అయితే ఈ ఇంటికి మనకి 18,000 దాకా వస్తున్నాయండి. బస్ స్టాండ్కి చాలా దగ్గరగా ఉంటుంది. Ready to move house. ఇది హాల్ వస్తుందండి. పైన హాల్లో ఇది టీవీ పాయింట్ ఇచ్చారండి. కంప్లీట్గా టేక్వుడ్ ఇది కూడా. ఇక్కడ కూడా మొత్తం మార్బుల్ Flooring ఇచ్చారు. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో కూడా మార్బుల్ Flooring ఇచ్చారు. సేమ్ కిందలాగే మనకి కబోర్డ్స్ ఇచ్చారు ఒకవైపు. చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది బాత్రూమ్ వస్తుందండి వెస్ట్రన్ స్టైల్లో. ఇది కూడా సేమ్ రెడీ టు ఆక్యుపై అండి. రెంటల్ పర్పస్ చూసే వాళ్ళకి బాగా యూజ్ అయిద్ది, లేదా చిన్న ఫ్యామిలీ ఉన్న వాళ్ళకైనా బాగా సెట్ అవుతుంది. Single bedroom, hall, kitchen, attached bathroom వస్తుందండి. కిచెన్ అండి ఇక్కడ. మీరు రెంటల్ పర్పస్ ఇచ్చుకోవాలన్నా సరే 18,000 దాకా రెంట్లు వస్తున్నాయండి. 63 గజాల్లో కట్టిన G+2 బిల్డింగ్ అండి. 47 లక్షలు చెప్తున్నారు. లోన్ వస్తుంది. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి 80% వరకు లోన్ రావచ్చండి. ప్లాన్ ఉంది ఈ హౌస్కి. బస్ స్టాండ్కి చాలా దగ్గరలో వస్తుందండి. బిసైడ్ బస్ స్టాండ్, వాకబుల్ డిస్టెన్సే ఉంటుంది బస్ స్టాండ్కి. ఇది చూసుకోవచ్చు. మీది కంప్లీట్గా మీకు అన్ని ఎమ్యూనిటీస్ దొరుకుతాయండి. కంప్లీట్గా ఇళ్ళ మధ్యలో వస్తుంది ఈ హౌస్ అనేది. కూరగాయల మార్కెట్ కూడా చాలా దగ్గర అండి, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది పైన అండి సెకండ్ ఫ్లోర్లో. ఇక్కడ ఇలాగా కిచెన్ ఇచ్చారు. సేమ్ యాస్టీస్ కింద ఎలా ఉందో అలాగ కిచెన్ ఇచ్చారు ఇక్కడ కూడా సేమ్.
రెడీ టు మూవ్ హౌస్ అండి. చూసుకోవచ్చు మీరు, చుట్టుపక్కల అంతా ఇల్లులే ఉన్నాయండి. ఇళ్ళ మధ్యలో వస్తుంది. బస్ స్టాండ్కి చాలా చాలా దగ్గర వస్తుందండి. 24 అవర్స్ ఇక్కడ మున్సిపాలిటీ వాటర్ వస్తాయండి. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్, ఫుల్ కబోర్డ్స్ ఇచ్చారు ఒకవైపు ఇటువైపు. ఇది బాత్రూమ్ వస్తుందండి. పైన వాళ్ళకి బాత్రూమ్ ఇది. G+2 plan ఉందండి. లోన్ వస్తుంది. 47 లక్షలు చెప్తున్నారు. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి 87 వరకు, 80% వరకు లోన్ రావచ్చు. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ చుట్టుపక్కల మొత్తం హౌసెస్ ఉన్నాయండి. రెడీ టు మూవ్ హౌస్. చాలా ప్రైమ్ ఏరియా అండి. ఇది బస్ స్టాండ్ దగ్గరలో వస్తుంది. వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. మీరు రెంటల్ పర్పస్ అయినా సరే బాగా యూజ్ అయ్యిద్ది. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనబడే మా నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you friends. మా వద్ద ఇవే కాకుండా అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఉంటాయండి, ఇండివిజువల్ హౌసెస్ ఉంటాయండి, రీసేల్ హౌసెస్ ఉంటాయి and investment basic farm lands ఉంటాయి. తక్కువ ఇన్వెస్ట్మెంట్తో హై రిటర్న్స్ వచ్చే ఫామ్ ల్యాండ్స్ మా దగ్గర ఉన్నాయండి. కేవలం 3 నుంచి 5 లక్షల పెట్టుబడితో 50 నుంచి 60-70 లక్షల వరకు రిటర్న్స్ వచ్చే ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయండి. పూర్తి వివరాల కోసం మా నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you friends. Please like చేయండి, SUBSCRIBE చేసుకోండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో కావాలంటే మా ఛానల్ని SUBSCRIBE చేసుకోండి అండ్ బెల్ ఐకన్ క్లిక్ చేయండి. Thank you friends.